అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. మీరు వీడియో చివరి వరకు చూస్తేనే మీకు దీంట్లో ఏంటో అనేది మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో లాస్ట్ వరకు. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం మాత్రం మేషరాశి వాళ్ళు తప్పకుండా చేసుకోవాలండి. లేకుంటే మాత్రం చాలా కష్టం, కొంచెం కష్టంగా ఉంది మీ రాశి ఫలాలు. మేషరాశి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా నేను చెప్పే విధంగా ఈ పరిహారం మాత్రం తప్పకుండా చేసుకోవాలి. ఎప్పుడు ఈ 2025లో తప్పకుండా చేసుకోవాలి. ఇవి 2025 మనకి ఏంటంటే ఈ మేషరాశి వాళ్ళకి శనిగ్రహ ప్రభావం చాలా ఉంటుంది. ఇది మనకు ఈ మేషరాశి వాళ్ళు దీని నుంచి తప్పించుకోవాలి అనుకుంటే నేను చెప్పే ఈ పరిహారం మీరు తప్పకుండా నమ్మకంతో చేయండి. 9 నంబర్ ఉంది ఈసారి. 9 నంబర్ అంటే మేషరాశి వారికి చాలా కొంచెం అందరికీ చూపిస్తుంది, మేషరాశి వారికి కొంచెం ఎక్కువగా చూపిస్తుంది. ఈ పరిహారం చేసుకుంటే మటుకు మీకు చాలా తేడా అనేది కనిపిస్తుందండి. నమ్మకంతో ఈ పరిహారం అనేది చేసుకోండి. ఏం చేయండి అంటే మీరు మంగళవారం అన్నా మంగళవారం అన్నా, లేకుంటే శనివారం అన్నా శనివారం అన్నా మీ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో హనుమంతుని ఫోటో ఉండే ఉంటుందండి. మీరు మంచిగా స్నానం చేసుకొని 6 నుంచి 7 గంటల లోపట, రాత్రి అయితే 6 నుంచి 7 గంటల, 6 నుంచి 7 9 వరకు లాస్ట్ అండి. చక్కగా హనుమంతుడి ముందు దీపం, నేతి దీపం వెలిగించి స్వామివారికి తులసిమాల సమర్పించండి. సమర్పించేసుకొని మీరు హనుమాన్ చాలీసా మాత్రం తప్పకుండా వినాలండి. అందరూ వినాలి. మేషరాశి వారు కొంచెం ఎక్కువగా హనుమాన్ చాలీసా వినండి. ఎందుకంటే చదవనీకి వస్తే చదవండి, లేదు వినగలుగుతా అంటే మీరు ఇప్పుడు మనకి యూట్యూబ్లో వస్తున్నాయి చాలీసా, మీరు ఆన్ చేసుకొని వినండి. వీలైతే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా వినిపించండి. హనుమాన్ చాలీసా చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి, వినండి. స్వామివారికి ఇలా మంగళవారం మంగళవారం చేయండి. అలాగే మేషరాశి వారికి కొన్ని పనుల్లో అడ్డు ఆటంకాలు వస్తూ ఉంటాయి. త్వరగా మ్యారేజ్ కాకపోవడం, ఇది మ్యారేజ్ కాని వాళ్ళకండి. ఎందుకంటే మేషరాశి అంటే అందరికీ సంబంధించింది ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు ఉంటారు, బిజినెస్ ఉంటారు, కొంతమంది ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న వాళ్ళు అందరూ ఇంక్లూడింగ్. మీకు సంబంధాలు కుదరకపోయినా, మీకు బిజినెస్లో అసలు ఏది కలిసి రావట్లేదు అని అనిపిస్తున్నా మీరు ఏం చేయండి అంటే మనకి పాన్ షాప్లోకి వెళ్తాం కదండి, వెళ్ళిన తర్వాత ఏం చేయండి, శనివారం అన్నా మంగళవారం అన్నా మీరు ఇంట్లో పూజ చేసుకొని ఇది ఒక పరిహారం చేయండి. మళ్ళీ ఇది కూడా ఇంకొక పరిహారం మీరు చేయండి. మీకు పాన్ షాప్లోకి వెళ్ళిన తర్వాత అతనికి చెప్పండి, మిఠా పాన్ కట్టమనండి. మిఠా పాన్ తర్వాత దీన్ని ఏమంటారబ్బా, నాకు పేరు హిందీలోనే గుర్తొస్తుందండి పేరు, గుల్కన్ అని ఒకటి ఉంటుంది, పాన్లో వేస్తారు, స్వీట్ పాన్లో. అది వేయించేసి ఆ స్వీట్ పాను కట్టించేసి దానికి ఒక లవంగా పెట్టించేసేమండి. పైన చెర్రీ ఉంటుంది కదా, రెడ్ కలర్ పండు పెడతారు కదా, ఆ పండు పెట్టివ్వమండి. రెండు కట్టివ్వమనండి. ఇలా మీరు ఒక 11 శనివారాలు లేకుంటే 11 మంగళవారాలు, వీలైతే మీకు 41 మంగళవారాలు 41 ఇది చేస్తే మటుకు మాత్రం చాలా మంచిదండి. మీకు అంత టైం లేదు అనుకుంటే ఈవెన్ ఒక 11 మంగళవారాలను చేయండి, లేకుంటే మధ్య మధ్యలో టైం కుదిరితే గుడికి కూడా వెళ్ళేసి వచ్చి చేయండి. ఫస్ట్ మొదటి మాత్రం 11 మంగళవారాలు లేకుంటే 9 చేయండి. మీకు 9 చాలా ముఖ్యమైనది, 9 చేయండి. చేసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే మీకు గుర్తుకు వచ్చినప్పుడల్లా మీరు గుళ్ళోకి వెళ్ళి ఈ పరిహారం అనేది చేయొచ్చు. మీరు మీ సంకల్పం చెప్పుకొని ఇప్పుడు హనుమంతుని గుళ్ళో అక్కడ కడప దగ్గరన్నా లేకుంటే బయట ఎక్కడన్నా పెట్టేసి ఆ గుడి లోపటినే మనకి తిరగడానికి ప్లేస్ అవన్నీ ఉంటాయి కదండి, స్టెప్స్ ఉన్నా పర్వాలేదు, ఆ స్టెప్స్ పైన ఈ 2 పాన్లు పెట్టేసి వెనక్కి మళ్ళీ చూడకుండా వచ్చేసేయండి. కొంతమంది మేషరాశి వాళ్ళు కోర్టు కేసులున్నా ఎలాంటి సమస్యలున్నా తీరిపోతాయండి. ఈ 2025 కొంచెం అందరికీ అంటే అందరికీ కొంచెం మేషరాశి వారికి ఎక్కువగా ఉంది. కొంచెం మనం ఇదేంటంటే ఈ పరిహారం చేసుకుంటే మంచిది. ఈ కలియుగ దైవం ఆంజనేయ స్వామి పిలిచిన వెంటనే పలుకుతాడు. నమ్మకంతో మనం పూజ చేసుకుంటే స్వయంగా ఉండి స్వయంభూగా ఈ భూమిపైన నివసించే దేవుడు ఆయన ఒక్కడే. మీరు ఈ పరిహారం చేయండి. ఇంకా కుదిరితే మీరు ఏం చేయండి అంటే శనివారం శనివారం, మంగళవారం మంగళవారం ఇలా మీరు గుడికి వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు కొంచెం గోధుమ పిండి దాంట్లో చక్కెర పౌడర్ చేసి కలిపేసేయండి. కలిపేసి చీమలు ఎక్కడ చీమలు కనిపించినా ఆ చీమలకి వేసేసేయండి. మీరు అక్కడ పుట్ట చెట్ల దగ్గర, రాగి చెట్టు దగ్గర, అక్కడ ఇక్కడ చీమలు ఉంటాయి కదండి, వాటికి మీరు తప్పకుండా వేసేసేయండి. ఇంకా ఒకటి వచ్చేసి ఏంటంటే మీరు అరటిపండు ఉంటుంది కదండి, అరటిపండు మీకు ఆవులు గోశాలలు దగ్గరలో ఎక్కడనున్న అరటిపండు ఆవుకి తినిపించండి. ఒక్కటైనా తినిపించండి. శనివారం రోజైనా, మంగళవారం రోజైనా, బుధవారం రోజైనా ఆ అరటిపండు అనేది ఆవుకి తినిపించండి. మీరు ఇలా చేస్తూ ఉండండి, మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. కొన్ని సమస్యలున్నా తీరిపోతాయి, వాటంతలు అవే క్లియర్ అవుతాయి. 2025 తప్పకుండా నేను మరీ మరీ చాలా వీడియోస్లో చెప్పాను. అసలు ఇది కలియుగం ఎప్పుడు ఏమవుతుందో తెలియట్లేదు. పూజలు పునస్కారాలు పుణ్యం ఇవే మనల్ని కాపాడుతాయండి. హనుమంతుడిని తప్పకుండా మీరు నమ్మకంతో పూజ చేసుకోండి. మిమ్మల్ని వెన్నంటి కాపాడుతూ ఉంటాడు హనుమంతుడు. చూడండి, మీరు ఈ పరిహారం చేసి చూడండి, మార్పు అనేది తప్పకుండా అంటే తప్పకుండా 100కి 100కి 200% దానికంటే ఇంకెక్కువగానే మీకు మార్పు అనేది కనిపిస్తుందండి. ఈ మేషరాశి వాళ్ళు మీరు ఈ పూజ చేస్తారని అనుకుంటున్నాను. సమస్యలు కొంతమంది మేషరాశి అంటే చాలామంది చాలా రకాల వ్యక్తులు ఉంటాం. చాలా టైంలలో ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఎవరికి ఏది వర్తిస్తుందో అది చూసుకొని చేసుకోండి. ఎలాంటి సమస్యలు ఉన్నా మాత్రం పోతాయండి. 2025లో మాత్రం ఈ కలియుగం ఈసారి మాత్రం ఆయనే ఉంటాడు, హనుమంతుడే. మీరు తప్పకుండా ఆయనని పూజించాల్సిందే. ఇంకా శివుడు, అమ్మవారు, శక్తి దేవతలు, గ్రామ దేవతలు వీళ్ళండి మనకు ఈ ఏమంటారు కాలభైరవుడు, వీళ్ళే మనకి కాపాడే దేవుళ్ళు. మీకు వీలైతే మేషరాశి వాళ్ళు రోజు మనము కాలభైరవ అష్టకం తప్పకుండా వినండి. మీరు బస్సుల్లో కూర్చున్నప్పుడైనా లేకుంటే ఇంట్లో అయినా, మీరు ఇంట్లో ఆన్ చేస్తే ఏంటంటే మీతో పాటు ఇంట్లో వాళ్ళు కూడా వింటారండి. కాలభైరవ అష్టకం తప్పకుండా వినాలి. విని బయటికి వెళ్ళండి. చదవడానికి వస్తే చదవండి. మీరు చూడండి మీకు మార్పు అనేది ఎలా కనిపిస్తుందో చూడండి. హనుమంతుడి ఆశీర్వాదాలు ఎల్లవేళలా మీ వెంట ఉంటాయి, మీ కుటుంబ సభ్యుల వెంట ఉంటాయి. మీరే ఈ పరిహారం చేస్తే చాలా మంచిదండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను చేసే వీడియోస్ అనేవి మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. మీరు అది చూసుకొని మీకు సమయం దొరికినప్పుడే మీరు ఓపెన్ చేసుకొని నా వీడియోస్ చూడొచ్చు. నేను లాంగ్ వీడియోస్ చేస్తున్నాను, షార్ట్ వీడియోస్ చేస్తున్నాను. ముందుగా షార్ట్ వీడియోసే చేసేదాన్ని, ఎందుకంటే షార్ట్లో కొన్ని క్లుప్తంగా చెప్పలేమండి. కొన్ని నేను షార్ట్లో ఏవి షార్ట్ వీడియోస్లో ఏమన్నా చెప్పేసేది ఉంటే చెప్పేస్తాను. పెద్ద వీడియోలు చేస్తే మటుకు ఎందుకంటే క్లియర్గా క్లుప్తంగా మీకు చెప్పాల్సి వస్తుంది. అందుకే మనం షార్ట్కట్లో చెప్తే కొన్ని అర్థం కాదు, కొన్ని లాంగ్ వీడియోలో చెప్పాల్సి వస్తుంది. అందుకే నేను లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ రెండు చేస్తానండి. ఒకవేళ మీకు సబ్స్క్రైబ్ చేసుకోవడం ఇష్టం లేదు అని అనుకుంటే మటుకు కూడా మీరు యూట్యూబ్లో మీరు దీంట్లో ఏమంటారు గూగుల్లోనైనా క్రోమ్ బ్రౌజ్లో అయినా కానీ Chitti Tantra telugu రమ్య అని సెర్చ్ చేస్తే నా ఛానల్ మీకు షో అవుతుంది. మీరు చూసుకోవచ్చు. మీకు ఇంకేమన్నా అనుమానాలు ఉన్నా, డౌట్స్ ఉన్నా, ఏ ఉన్నా నాకు మీరు కామెంట్ చేయగలరు. నేను నాకు తోచిన మీకేమన్నా సాయం చేయాలనుకున్నా, మీకేమన్నా సలహాలు ఇవ్వాలనుకున్నా నేను ఇవ్వగలుగుతాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మేషరాశి వాళ్ళు ఎవరున్నా, కొంతమంది కుటుంబ సభ్యులు ఎవరున్నా వారికి చెప్పండి, వారి చేత పూజలు చేయించండి. మీ ఫ్రెండ్స్ ఉన్నా కానీ వాళ్ళకి షేర్ చేయండి. ఈ విధంగా కూడా మనము పుణ్యం కట్టుకున్న వాళ్ళమే అవుతామండి. మీ మేషరాశి వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఈ వీడియో చూస్తే ఇంకా కొంతమంది మన చుట్టాలలోనే ఉంటారు, మీకు దగ్గర వాళ్ళు శ్రేయాభిలాషులు ఉంటారు, మీరు వారికైనా కూడా ఈ వీడియో అనేది షేర్ చేయొచ్చు. మేషరాశి వారికి ఈ 2025లో తప్పకుండా చేయాల్సిన పరిహారం అండి ఇది. చేస్తేనే మనకు కొండంత ఉండేది గోటితో పోతుంది. కర్మ మాత్రం ఎవరిని తప్పించుకోలేము, కాకపోతే పెద్ద సమస్య ఉండదు, చిన్నగా పోతుంది, చిన్నగా అవుతాయి. తప్పకుండా ఆయన ఆశీర్వాదం ఎల్లవేళలా మీ వెంట ఉంటుంది. మీరు మాత్రం నేను చెప్పిన ఈ పరిహారంలో ఏది కుదిరినా చెయ్యండి. అన్నీ చెయ్యాలా అని కూడా అనుకుంటారు. మీకు ఒక వారం ఇది కుదిరితే ఇలా చేయండి, ఒక వారం ఏమో చీమలకు వేయండి, ఒక వారం ఆవులకి మీరు అరటిపళ్ళు తినిపించండి. ఇంకా మంచిగా అంటే కుక్కలకి బిస్కెట్స్, రొట్టెలు ఏవైనా తినిపించండి. మూగజీవాలకి, మీ ఇంటి పక్కన ఉంటే పక్షులకి నీళ్ళు పెట్టడము, మనం మీరు రోజు తినే అన్నంలో నుంచి ఒక్క బుక్క అన్నం తీసి పక్కకు పెట్టేసేయండి. పిట్టలు తింటే ఒక చిన్న బౌల్లో నీళ్ళు పట్టి పెట్టడము, ఇలాంటివన్నీ ఈ మేషరాశి వాళ్ళు 2025లో చేస్తే శుభం అండి. చాలా మంచి జరుగుతుంది. అందరికీ నమస్కారం.